సిపిఎం పార్టీ జిల్లా సెక్రటరీ గారు యాకయ్య గారు, మా మంథని డివిజన్కి సంబంధించిన సోదరులు గణేష్ గారు, సురేష్ గారితో పాటు మా సోదరిమణి మహేశ్వరి గారు, అదేవిధంగా స్వామి గారు, సిపిఎం పార్టీకి సంబంధించిన జిల్లా స్థాయి అన్ని నియోజకవర్గ స్థాయిలో పెద్దపల్లి పార్లమెంటుకు సంబంధించి మరి వారి పార్టీ ఇచ్చిన ఆదేశం మేరకు పెద్దపల్లి నియోజకవర్గ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడతా ఉన్న వంశీకృష్ణ గారికి మద్దతు పలికి వారిని గెలిపియాల్సిందిగా మేము వారిని కోరటం జరిగింది.
రాలేదా? కిందికి.
ఆ క్రమంలో వారు కూడా ముందుకొచ్చి ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్కి సంబంధించిన పెద్దలు వచ్చి మంతిని, అదేవిధంగా రామగుండం, పెద్దపల్లి, మంచిర్యాల, చెన్నూరు, బెల్లంపల్లి, ధర్మపురి నియోజకవర్గాలకు సంబంధించిన వారి పార్టీ శ్రేణులందరినీ కూడా వారు ఆదేశించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన వంశీకృష్ణ గారిని గెలిపించాల్సిందిగా వారు ఆదేశించడం, ఆ పరంగా కూడా వారి కార్యకర్తలు, వారి మరి కామ్రేడ్ సోదరులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మరి బలపరుస్తున్నందుకు వారి గెలుపు కృషి చేస్తూ ఉన్న సందర్భంలో వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జాతీయ స్థాయిలో కానీ అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఒక ప్రక్కన మతతత్వ పార్టీ అయిన బీజేపీ, ఇంకో పక్కన రాష్ట్రానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వారి ప్రభుత్వంలో కార్మికులకు, ప్రత్యేకించి కర్షకులకు, సామాన్య ప్రజానికానికి సంబంధించిన అనేక అంశాల పట్ల టీఆర్ఎస్ ఆనాడున్న ప్రభుత్వం విధానాల పట్ల వ్యతిరేకంగా కేంద్రంలో ఉన్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలనే ఆలోచనతోనే ఈరోజు ఇండియా బ్లాక్కు సంబంధించిన సహచరులందరూ కూడా దేశవ్యాప్తంగా ముందుకు నడుస్తూ బీజేపీని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా తిరిగి అధికారంలోకి రావద్దని, వస్తే మరొకసారి ధరల పెరుగుదల, కార్మికులకు వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా, మహిళలకు వ్యతిరేకంగా, యువతకు వ్యతిరేకంగా మరో ఐదు సంవత్సరాలు బీజేపీ ఎన్డీఏ కూటమి ప్రజలకు సంబంధించిన అనేక అంశాల విషయంలో నష్టం జరుగుతుంది కనుక ఈరోజు ఇండియా బ్లాక్కు సంబంధించిన మిత్రపక్షాలైన వీరందరూ కూడా కలిసి కట్టుకొని ఎక్కడైతే మరి మిత్రపక్షానికి సంబంధించి అభ్యర్థులు ఉన్నారో వారిని బలపరచాలని ఇండియా బ్లాక్లోని అందరూ పార్టీలు కూడా అనుకొని ఒక ఆలోచనకు వచ్చి ఈరోజు అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా సిపిఎం పార్టీ వారు వచ్చి కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ ఉన్నారు. వారికి ఈ సందర్భంలో ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మేము ఆరు గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోకు సంబంధించిన అనేక అంశాల విషయంలో అందరం కలిసి కట్టుకొని ఈరోజు ప్రజలకు మేలు చేసే కార్యక్రమం, కార్యాచరణ తీసుకుంటామని మరొకసారి సిపిఎంకి సంబంధించిన పెద్దలకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
దేశంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఇండియా కూటమిగా ఏర్పడి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ బీజేపీ సర్కార్, మోడీ సర్కార్ ఇవాళ కులతత్వ మతతత్వ విద్వేషాలు సృష్టిస్తున్న పరిస్థితి ఉంది. ఇవాళ భారత రాజ్యాంగాన్ని మారుస్తానికి తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నాడు. నాలుగు వందల సీట్లు వస్తే తప్పనిసరి మారుస్తామని ఇవాళ బహిరంగంగానే ప్రకటిస్తున్న పరిస్థితి ఉంది. రాముని పేరుతోటి, మతం పేరుతోటి ఓట్లు సంపాదించాలనే ప్రయత్నం చేస్తున్న స్థితి ఉంది. అంతేకాకుండా ఇవాళ కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాడు. ఇవాళ రిజర్వేషన్ లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ విద్యను కాషాయీకరణ చేయటానికి ఒక తీవ్రమైన ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా ప్రభుత్వ రంగ పరిశ్రమను పూర్తిగా విధ్వంసం చేసి తన మిత్రులైన అదాని అంబానీకి దోసి పెడుతుండు. ఇవాళ మొత్తం కార్మిక వర్గాన్ని మరి ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల పనిదినానికి తీసుకెళ్తున్న పరిస్థితి ఉంది. ఇవాళ బీజేపీ పాలిత రాష్ట్రంలో పన్నెండు గంటల శ్రమదోపిడి, కార్మిక శ్రమదోపిడి చేస్తున్నాడు. ఇవాళ రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. అందుకోసమే ఇండియా బ్లాక్ గా ఏర్పడి ఈ దేశంలో బీజేపీని గద్దె దింపాలని, మోడీ సర్కార్ని గద్దె దింపాలని ఇవాళ కాంగ్రెస్ మరిగా పోటీ చేస్తున్న పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో గడ్డం వంశీ గారిని కూడా గెలిపించాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఈ రోజు గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారిని కలిసి మేము మా మా అభ్యర్థిగా మేము పోటీ చేస్తున్న అభ్యర్థికి మేము పూర్తి సంపూర్ణమైన పెద్దపల్లి జిల్లా కమిటీ మద్దతునిస్తుంది. అదేవిధంగా ఇవాళ మొత్తం మరి కమ్యూనిస్టు పార్టీ అభిమానులు, కార్యకర్తలు, ప్రజా సంఘాలు, అన్ని సంఘాల వాళ్ళు కూడా ఏ ఒక్క ఓటు పోకుండా ఇవాళ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఇవాళ మతత్వ పార్టీకి వ్యతిరేకంగా ఇవాళ వాళ్ళకు సరైన బుద్ధి చెప్పి మరి ఇండియా కూటమిని అధికారంలో తీసుకురావడం కోసం సిపిఎం పార్టీ జాతీయంగా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే గడ్డం వంశీ గారిని కూడా గెలిపించడానికి సిపిఎం పార్టీ పెద్ద జిల్లా కమిటీ మరి అటువంటి నడుంగట్టి ప్రచారంలో భాగంగా ఇవాళ మినిస్టర్ కలిసి మంత్రుల్లో మేము ఈ ప్రశ్నలో తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో తప్పనిసరి ఈ విధానాలకు వ్యతిరేకం కూడా మరి గడ్డం వంశీ గారు కూడా పార్లమెంటు మరి చట్టసభలో కూడా ప్రజల గొంతుగా మాట్లాడాలని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉంది.
మిత్రపక్షాల.